అక్షరాలతో లిఖించబడిన దినం.
రామ్కోటి కొద్దిగా డౌన్ చేయబ్బా.
మొత్తం తెలంగాణలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రోజు లక్ష రూపాయల వరకు రైతుల ఖాతాలో జమ అయితే, మన మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలకు సంబంధించి పన్నెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మంది రైతులకు డెబ్బై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందన్నమాట గర్వంగా తెలియజేసుకుంటున్నా. ఆషామాషి మాట కాదు. ఇంకొక ఐదు రోజుల్లోనే లక్షన్నర రూపాయల రుణమాఫీ ఎవరికుందో వాళ్ళని కూడా చేసుకుంటూ ఆగస్టు ఫస్ట్ వీక్ లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకుంటూ ఈ మాదిరిగా అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ అంతా చేసి
రామ్కోటి రవి అన్నది కనబడదు, రవి అన్నది కనబడతలేదు మీకు.
అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ముఖాల్లో సంతోషం చూసే విధంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఒకటే సంతకంతో లక్ష రూపాయలు రుణమాఫీ చేసి రైతుల్ని ఏ విధంగా ఆదుకున్నాడో అదే బాటలో నడుస్తున్న రేవంత్ రెడ్డి గారు కూడా మిగులు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం మాటలే గాలికి మాటలు మాట్లాడితే ఏడు లక్షల కోట్ల అప్పుతో ఉన్న తెలంగాణ అయినా కూడా రైతులకు మాట ఇచ్చినాం, ఆ మాట నిలబెట్టుకోవాలనే కాన్సెప్ట్తో మా అందరినీ కూడా మూడు సార్లు పిలిపించి మాట్లాడి ఖచ్చితంగా రైతుల రుణమాఫీ చేయాలనే నిర్ణయం తీసుకొని సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈరోజు మొత్తం ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల్ని అకౌంట్లు వేసిన ఘనత రేవంత్ రెడ్డిది, కాంగ్రెస్ పార్టీ అన్న మాట మరొకసారి గర్వంగా తెలియజేస్తా ఉన్నా.
రైట్.
నేను మొదటిసారి చూసిన వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలు జమ అవుతా ఉంటే నిజంగా నాకు అనిపించింది నా జీవితం ధన్యమైపోయింది అన్న మాట నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. కాబట్టి మాట ఇస్తే మడమ తప్పని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్న మొన్న ఒక ఆయన అంటా ఉన్నాడు, ఈడ ఇద్దరు రైతుల్ని మర్చిపోయినరు, ఆడ ఇద్దరు రైతుల్ని మర్చిపోయినరు, ఈ రకమైన రైతుల్ని మర్చిపోయిననే మాట మాట్లాడుతున్న పెద్ద మనిషికి అరే పది సంవత్సరాల అధికారం మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ మీ చేతిలో పెడితే మొత్తం రైతుల్నే మొత్తం రైతుల్ని మర్చిపోయినా మీరా మా గురించి మాట్లాడాలన్న మాట మరొకసారి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదరులారా, సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని రైతుల ముఖాల్లో సంతోషం చూసినటువంటి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రైతన్నలు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వాదం చేయాలని ఈ రకమైన నిర్ణయం తీసుకొని మా అందరి రైతుల ముఖాల్లో సంతోషం రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సువర్ణ.